ఒకటే దేశం మనది నిజం నిజం ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనంలోని చెట్లు మనం వసుధైక కుటుంబకం ఒకటే దేశం మనది నిజం నిజం ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం భరతుడు పరిపాలిించిన భారత దేశం మనది తరతాల వారసత్వ సంపద మనకున్నది చేయి చాచিয়া చిించే అవసరమే మున్నది అంతకన్న హీనమైన బ్రతుకింకే మున్నది ఒకటే దేశం మనది నిజం నిజం ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం వాల్మీకి మనవాడే వ్రాసెను రామాయణం వ్యాసుండెవరో కాదు వ్రాసె మహాభారతం అష్టాదశ పురాణాలు అంతులేని ధర్మాలు అంధించినరుషులందరు వందనియులే మనకు ఒకటే దేశం మనది nijam nijam ఒకటే జాతి మనది అదే nijam అదే nijam గుండెలలో భగవంతుని బంధించిన భక్తులు ప్రకృతినే శాసించిన ప్రతివ్రతామూర్తులు సత్యాన్వేషణకై తమ సర్వస్వానర్పించిన త్యాగులు యోగులు భలిరే రేవీతరాగులిందరూ ఒకటే దేశం మనది నిజం నిజం ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం వర్ణములేవైనా మరి కులములన్ని ఉన్నా వనంలోని చెట్లు మనం వసుధైక కుటుంబకం ఒకటే దేశం మనది నిజం నిజం ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం